V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
ఆర్థిక ఇబ్బందులు తాళలేక కుటుంబం భారమై ఇద్దరు భార్యాభర్తలు ఆ*త్మహ*త్య చేసుకున్న సంఘటన సిద్దిపేట జిల్లాలో ఉన్నటువంటి తొగుట మండలం ఎల్లారెడ్డిపేట గ్రామానికి చెందిన ఎరుకల కులస్తుకి సంబంధించిన వారికి ముగ్గురు కుమారులు, ఒక కూతురు ఉండడం జరిగింది. మనం వాళ్ళ దయనీయ పరిస్థితి చూస్తున్నట్టయితే ఒక పిల్లలు ఒక ఒంటరైన పరిస్థితి ఉంది, అనాథలైన పరిస్థితి ఉంది. ఎందుకంటే వారికి ఇద్దరు తల్లిదండ్రులు కూడా ఆ*త్మహ*త్య చేసుకోవడంతో రోడ్డున పడిన పరిస్థితి. దానికి సంబంధించి గ్రామంలో ఉన్నటువంటి, మండలంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కూడా ఆ పిల్లల్ని ఆదుకోవాలి, ఖచ్చితంగా వారికి ఒక మార్గం చూపెట్టాలని చెప్పి ప్రజాప్రతినిధులు కూడా మనతో ఉన్నారు. సార్ చెప్పండి, అంటే ఇక్కడ చూస్తుంటే వాళ్ళని దయనీయ పరిస్థితి ఉంది, ఏం చెప్తారు ఆ పిల్లల గురించి?
వాస్తవానికి చాలా బాధాకరం. ఇప్పుడు భార్య చనిపోయిన తర్వాత భర్త కూడా తీవ్ర మనోవేదనకు గురై కుటుంబం పోషించడానికి పరిస్థితి లేకపోవడంతోనే భార్య చనిపోయింది. అరే భార్య చనిపోయే వరకల్లా ఇద్దరు కూడా మానసికంగా చాలా వేదనకు గురయ్యిండు. ఇద్దరు కూడా చనిపోవడంతో ఆ పిల్లలైతే రెక్కలు లేని పక్షుల్లో విలవిలలాడిపోతారు. వాస్తవానికి గూడు చెదిరిన పక్షులుగా చాలా బాధపడుతున్నారు. మాకు ఎవరున్నారు, నిన్న మొన్నటి వరకు కూడా మా తల్లిదండ్రులు ఉన్నారు, ఇప్పుడు మాకు ఎవరున్నారు అని చెప్పి అటు ఇటు చూస్తున్నారు. వాస్తవానికి పౌర సమాజం కూడా స్పందిస్తుంది, ప్రభుత్వం కూడా స్పందించాలి, వారికి మంచి మెరుగైన వైద్యం విద్య అందించాల్సి కోరుతున్నాం. గత ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో కూడా వారికి నిలవడానికి గూడు లేకపోవడంతో కూడా డబుల్ బెడ్రూమ్ కూడా ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. ఈ విషయాన్ని మేము దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి గారి దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. అసెంబ్లీ సమావేశం తర్వాత వాళ్ళని ప్రత్యక్షంగా కలిసి కూడా అండగా ఉంటామని చెప్పి హామీ కూడా ఇవ్వడం జరిగింది.
ఓకే, అంటే 11 సంవత్సరాల లోపు నలుగురు కూడా పిల్లలు ఉన్నారు. వాళ్ళని చూస్తుంటే కన్నీరు మున్నీరయ్యే పరిస్థితి ఉంది. గ్రామంలో కూడా ప్రతి ఒక్కరు సాయం చేయడానికి ముందు వస్తున్నారు. ఏం చెప్తారు గ్రామానికి సంబంధించిన, ఏం చెప్తారు మండలానికి సంబంధించిన ప్రజాప్రతినిధులకి మీరేం చెప్తారు?
వాస్తవానికి ఏంటంటే ఇది ఒక శోక సముద్రంలో నిన్న విషయం. ఇది వాస్తవానికి మనోధైర్యం కోల్పోవద్దు, ఎంత కష్టం వచ్చినా ఎన్ని ఇబ్బందులు ఎదురైనా తట్టుకొని నిలబడాలి. వాస్తవానికి ఇప్పుడు తల్లిదండ్రులు ఈ కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు తాళలేక చనిపోయినప్పుడు వీరు మాత్రం అనాథలు అయిపోయారు. ఈ విషయాన్ని భవిష్యత్తులో కూడా అందరూ గుర్తించుకోవాలి. ఏదైనా సమస్య వచ్చినా కానీ నిలబడి పోరాటం చేసి ముందుకు సాగాలి తప్పిస్తే మా కష్టం ఉందని చెప్పి బయటకు వెళ్ళిపోతే పిల్లలు ఆగమైపోతారు. ఈ విషయాన్ని కూడా ఇప్పుడు ప్రస్తుత సమాజంలో కూడా వాస్తవానికి ఆ*త్మహ*త్యల సంస్కృతి అనేది పెరిగిపోయింది. వాస్తవానికి ఈ సమాజంలో ఈ కుటుంబ పరిస్థితిని మెరుగుపరుచుకునే పరిస్థితి లేకపోవడం, ఎంత పోరాటం చేసినా ఆర్థికంగా ముందుకు సాగలేకపోవడంతో ఇలాంటి సమస్యలు ఎదురవుతున్నాయి, మానసిక ఒత్తిడికి గురవుతున్నారు. కాబట్టి వీటిని ఎదుర్కొనే విధంగా కూడా జరగాలి. వాస్తవానికి ఈ వీళ్ళను కూడా ఇలా ఈ కుటుంబాలను కూడా మనసున్న మహారాజులు తలా వంత చేసి కూడా ఈ కుటుంబానికి అండగా ఉండాల్సిన కూడా అవసరం కూడా ఉందని మేము కోరుతున్నాం.
ఓకే, అంటే స్థానికంగా ప్రజాప్రతినిధిగా మీరు కూడా కొనసాగుతున్నారు, అంటే మానవతావాదులు వచ్చి మీకు కూడా కాల్ చేస్తున్నారు, సాయం చేస్తాం మా కుటుంబానికి ఖచ్చితంగా అని చెప్తున్నారు. ఏం చెప్తారు అటువంటి వారికి మీరు?
వాళ్ళు తల్లిదండ్రులను కోల్పోయిన బాధను చూసి ఆ పిల్లలను అందరం ఎంతో కొంత మేము ప్రజాప్రతినిధులు కావచ్చు, ధనికులు కావచ్చు, లేకపోతే సహాయం చేసే గుణమున్నవారు కావచ్చు, వాళ్ళకి ఎంతో కొంత సహాయం చేసి వాళ్ళ భవిష్యత్తుకు పునాదిగా వేయాలని చెప్పి నా యొక్క మనవి. అదేవిధంగా ఈ రోజుల ఆ పరిస్థితి వచ్చింది అంటే ప్రభుత్వమే బాధ్యత. ఎందుకంటే కూలీ నాలి దొరకని పరిస్థితులలో ఆ భార్య ఆ పిల్లల్ని పోషించే పరిస్థితి లేక ఆత్మహత్య చేసుకుంది. దాన్ని కూడా ఆ భర్త జీర్ణించుకోలేక నా భార్యనే పోయింది, నా పిల్లలకు తల్లే లేదు, నాతోని పోషించే స్తోమత కూడా లేదు, తల్లి ఉంటేనేమో ఒక బాధ్యతగా పెంచుకుంటుంది, కానీ నేను పెంచుకునే పరిస్థితి లేదనే మనోవేదన గురై ఆ పిల్లాడు కూడా ఆత్మహత్య చేసుకున్నాడు. ఇది ప్రభుత్వము మేమేదో కూలీ పోయే వారికి 12,000 ఆర్థిక సాయం చేస్తా అని చెప్పిన ప్రభుత్వము మరి ఇటువంటి కుటుంబాలను మీరు ఆదర్శంగా తీసుకొని ఇటువంటి బాధలు రాకుండా మీరు కూడా ప్రభుత్వం ముందుండి చూసుకోవాలని మా యొక్క మనవి.
అంటే ప్రస్తుతం చూస్తున్నాం, పిల్లల్ని చూస్తుంటే ప్రతి ఒక్కరు కూడా కన్నీరు మున్నీరు అవుతున్న పరిస్థితి. అంటే దాతలకు సంబంధించి జిల్లా యంత్రం కూడా నిన్నటి చైల్డ్ వెల్ఫేర్ కూడా వారు వచ్చినట్టు తెలిసింది. వారు ఏం చెప్పారు ఇక్కడ వచ్చిన తర్వాత?
సార్, వారి కూడా మేము ఇవి పిల్లలకి ఇప్పటి వరకు మీ సోషల్ మీడియాలో కానీ మీ ప్రింట్ మీడియా కానీ మీరందరూ మా పేపర్లలో రాయడం వలన చాలామంది దానకర్ణులు వచ్చి సాయం చేసిపోతున్నారు. నిన్న వచ్చిన ఒక రఘు అనే సేవా ట్రస్ట్ వారు వచ్చి ఆ పిల్లలను చూసి మాకు ఇంట్లో తినడానికి ఏం లేదు అంటే పాపం సంగారెడ్డికి వెళ్ళి వచ్చి ఆయన మళ్ళీ సిద్దిపేటకి వెళ్ళి ఒక 10,000 సామాగ్రి తీసుకొచ్చి వాళ్ళకి ఇప్పించిపోయినాడు. ఇలానే ఇంకా వేరే గవర్నమెంట్ వాళ్ళు కూడా, కలెక్టర్ గారు కూడా నిన్న ఉమెన్స్ బాలల సంరక్షణ సమితి డిపార్ట్మెంట్ను కూడా పంపించారు. మేము తీసుకెళ్తామని చెప్పారు. పిల్లల్ని మేము మంచి బాధ్యతగా మంచి పెంచుకుంటాము, మీరు కూడా ఎవరన్నా ఎప్పుడైనా అవసరం ఉండి మేము మా పిల్లలను చూడడానికి వస్తా అంటే కూడా అవకాశం ఇస్తా అని చెప్పారు. అది వాళ్ళు కూడా చర్య తీసుకుంటున్నారు. కానీ ఇంకా కూడా ఎంతో కొంతమంది దానం చేసి వాళ్ళను సాయం చేసి వాళ్ళను కొద్దిగా సపోర్ట్గా నిలబడాలని నా యొక్క మనవి.
ఓకే, అంటే చిన్నపిల్లలు చూస్తుంటే సార్, అంటే చనిపోయినారు మా తల్లిదండ్రులు అని చెప్పి కూడా ఆ వయసు కూడా వాళ్ళకి లేదు. అంటే అటువంటి పరిస్థితి చూస్తుంటే మీరు కూడా స్పందించి వచ్చారు, ఏం చెప్తారు సార్ పిల్లల విషయంలో?
కానీ ఈరోజు ఈ ఎల్లారెడ్డిపేటలో జరిగినటువంటి సంఘటన చాలా హృదయ విదారకరమైన సంఘటన, ప్రతి ఒక్క మనిషి గుండెను కదిలించేటువంటి సంఘటన. ఎందుకంటే దంపతులు ఇద్దరు కూడా ఒకరి వెనకాల ఒకరు అప్పుల భారం ఎక్కువై, కుటుంబ పోషణ భారమై ఆ పిల్లల్ని పోషించుకోలేక, ఇంట్లో సామాను లేక, వీళ్ళని ఎట్లా సాధాలి, ఎట్లా పోషణ చేయాలన్నటువంటి ఒక బాధతోని ఆత్మహత్య చేసుకున్నటువంటి సంఘటన. ఇంకొక దురదృష్టమైన సంఘటన ఏంటంటే ఆ పిల్లలకు తల్లి తరపున బంధువులు కానీ తండ్రి తరపున బంధువులు కానీ ఎవరు కూడా లేరు వాళ్ళని చూసుకోవడానికి. కాబట్టి ఈ విషయాన్ని ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ గారి దృష్టికి తీసుకెళ్ళాం. వారు కూడా అసెంబ్లీ సమావేశాలు ఉన్నారు కాబట్టి సమావేశాలు అయిపోవని ఖచ్చితంగా కుటుంబాన్ని పరామర్శించి ఆ పిల్లల్ని ఖచ్చితంగా చదివించి హాస్టల్లో చేర్పించి ఒక మంచి చదువును అందిద్దామనేటువంటి విషయాన్ని ఎమ్మెల్యే గారు చెప్పారు. మేము కూడా తలా ఇంత మేము కూడా ఆర్థిక సాయం తక్షణ సాయంగా మేము ప్రకటించినాం. అట్లాగే మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఇలా రాజకీయాలు లేవు, పార్టీలు లేవు, ఒక కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పి ప్రభుత్వం డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా తక్షణ సాయం కింద ఒక 20 లక్షల రూపాయలు ఖచ్చితంగా కుటుంబానికి అందించాలని చెప్పి మేము తొగుట మండల ప్రజాప్రతినిధుల తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే ఇలా దేశం వెలిగిపోతూ ఉంది, రాష్ట్రం వెలిగిపోతుంది అని చెప్పి పాలకులు, ప్రభుత్వాలు ఒకవైపు ఊదరగొట్టే ఉపన్యాసాలు చేస్తూ ఉన్నారు. కానీ గ్రౌండ్ లెవెల్లో చూసుకున్నట్టుంటే ఇలా పరిస్థితులు కుటుంబాల్లో కొన్ని చెప్పుకోలేనటువంటి పరిస్థితులు కుటుంబాల్లో ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఇంకొకటి ప్రభుత్వం కూడా ఒక కళాకారుల ద్వారా ఈ గ్రామాల్లో కానీ పట్టణాల్లో కానీ ఖచ్చితంగా కుటుంబాలకు చైతన్యం తీసుకురావాలి. బాధలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా కూడా తట్టుకొని ఆత్మస్థైర్యంగా నిలబడి, ధైర్యంగా నిలబడి కుటుంబాన్ని పోషించుకొని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆత్మహత్య చేసుకోవద్దని చెప్పి ఇలా కళా బృందాల ద్వారా కూడా ప్రభుత్వం ఖచ్చితంగా ప్రచారం చేయాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఓకే, అంటే చిన్నపిల్లలకు సంబంధించి బంధువుగా మీరు కూడా ఉన్నారు. అంటే చూస్తుంటే వీళ్ళ ఆత్మహత్య అనేది పిల్లలకి ఒక శోక సముద్రంగా తెలుస్తుంది. ఏం చెప్తారు మీరు ఆ విషయంలో? అంటే మానవతావాదులకు ఏం చెప్తారు, ఈ పిల్లల్ని ఆదుకోవాలని చెప్పి ఏం చెప్తారు ఆ విషయంలో మీరు?
ఇక వాళ్ళు భార్య చనిపోయిందన్న బాధలోని భర్త కూడా చనిపోవడం జరిగింది. పిల్లలు చాలా అనాథలుగా మారిపోయారు, ఎవరు లేరు వాళ్ళకు. ఇప్పటి వరకు చూస్తుంటే ఇక్కడ చాలా బాధగా ఉంది. మేము చిన్నాన్న పెద్దనాన్న పిల్లలం వచ్చి ఇక్కడ ఉంటున్నాము. ఇప్పటి వరకు చేసిన దాతలకు కృతజ్ఞతలు. అదేవిధంగా ఈ దాతలు చేసిన సహాయాన్ని బట్టి కూడా మిగతా వాళ్ళు కానీ, పార్టీలకు అతీతంగా గ్రామ పెద్దలు కానీ, మిగతా వాళ్ళు కానీ, ప్రభుత్వం కానీ, ప్రైవేట్ కానీ ఎవరైనా దాతలు దానకర్ణులు ఎవరైనా ఉంటే పిల్లల్ని ఆదుకోవాలని కోరుకుంటున్నాం సార్. పిల్లలకు మంచి చేద్దాం, మేము మీ దాతలకు మేము సహకరిస్తాం. వీళ్ళ పిల్లల ఫ్యూచర్ మంచిగా ఉండాలని మేము కోరుకుంటున్నాం సార్.
ఓకే, ఇది అంటే అమ్మ నాన్నలు కోల్పోయినటువంటి పిల్లలు ఉన్నారు. మీనాక్షి చెప్పండి, ఎట్లా చనిపోయారు, ఏంది, ఏం చెప్తావు ఆ విషయంలో?
మా అమ్మ ఇంట్లో పోయి మందు తాగింది. మా బాబు ఏమో లేచి చూసిండు. అంతా బాబు లేచేసరికి అమ్మ తాగింది. అమ్మ తాగిందని బాబు తాగిండు, చనిపోయింది అమ్మ.
అంటే ఇది పరిస్థితి. ఎవరిని కదిలించినా కూడా పార్టీలకు అతీతంగా ఈ యొక్క నలుగురు పిల్లలకి సాయం చేసే విధంగా అందరూ ముందుకు రావాలి. ఎందుకంటే వాళ్ళ పై చదువుల కోసం భవిష్యత్తు ఇవ్వాలంటే ఖచ్చితంగా ముందుకు వస్తేనే ఆ కుటుంబాన్ని నిలబెట్టిన వాళ్ళం అవుతామని చెప్పి తొగుట మండలకు సంబంధించిన ప్రజాప్రతినిధులు కూడా కోరుకోవడం జరుగుతుంది. ఇప్పటికైనా చైల్డ్ వెల్ఫేర్ అధికారులు కూడా వచ్చి పిల్లలకు పూర్తి భద్రతను ఇవ్వాల్సి ఉంటుంది. ఒక పార్టీలకు సంబంధించిన ఈ యొక్క నాయకులు కూడా వచ్చి ఆ కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పి ఒక ముక్తకంఠంతో కోరుకుంటున్న పరిస్థితి. కెమెరామెన్ నెల్లూరుతో మహేష్, RTV, Siddipet జిల్లా.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.